Suryapet జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు మేళ్ల చెరువు మండలం కందిబండ దగ్గర బ్రిడ్జ్ కూలిపోయింది. కందిబండ చెరువుకు గండిపడడంతో కోదాడ మేళ్ల చెరువు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో కందిబండ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బ్రిడ్జ్ కూలిపోవడంతో రెండు మూడు మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మేళ్ల చెరువు ప్రాంతంలోని పరిశ్రమలకు వెళ్లే కార్మికులు కూడా డ్యూటీలకు వెళ్లలేకపోతున్నామని వాపోతున్నారు. బ్రిడ్జ్ను త్వరితగతిన పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కందిబండ నుంచి T V nine senior correspondent Revan మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇటీవల కురిసిన భారీ వర్షానికైతే మేళ్లచెరువు కోదాడ మధ్య ఉన్నటువంటి ఆ రహదారి అయితే తెగిపోయింది. మనం ప్రస్తుతం కందిబండ వద్ద ఉన్నటువంటి బ్రిడ్జి కూలిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం మేళ్లచెరువుకు వెళ్ళి రాకపోకలు సాగించే వీళ్లకు ఇక్కడ బ్రిడ్జి కూలిపోవడంతో మేళ్లచెరుకు పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. మొత్తం మీద ఈ బ్రిడ్జి కూలిపోవడంతో ముఖ్యంగా కందిబండ గ్రామస్తులకైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనతో పాటు చాలామంది కందిబండ గ్రామస్తులు కూడా ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు. నిత్యం పొలాలకు వెళ్ళేటువంటి వ్యవసాయదారులు కూడా పొలాల వద్దకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ బ్రిడ్జి ఎప్పుడు పూర్తవుతుందన్న ఆందోళన కూడా వాళ్ళలో వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్న రైతులు కనపడుతున్నారు. చెప్పండి, ఈ బ్రిడ్జి కూలిపోయింది, ఎట్లా, ఏ రకంగా ఉంటుంది మీ పరిస్థితి, ఎట్లా ఇబ్బంది పడతారు రైతులు?
ఇప్పుడు మేము పొలం కాడికి పోవాలన్నా, ట్రాక్టర్ పోవాలన్నా, నాటు పెట్టుకోవాలన్నా ఇబ్బంది అయింది. దానివల్ల మాకు తొందరగా ఈ బ్రిడ్జిని నిర్మాణించాలని కోరుతున్నాం.
చెప్పండి, మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఎటు వెళ్తారు, నిత్యం మేళ్లచెరుకు వెళ్తారా, ఏంటి పరిస్థితి?
సార్, మా పిల్లలు పోవడానికి ఇబ్బంది అవుతుంది. డైలీ స్కూల్కి వెళ్తుంటారు. తర్వాత మండల పరిషత్తు ఇక్కడ ఉన్నటువంటి మండల ఆఫీస్కి అన్ని రకాలుగా మేము మాకు అక్కడనే పనులు జరుగుతుంటాయి. ఎండి ఆఫీస్కి పోవాలన్నా, ఎంఆర్ ఆఫీస్కి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా అక్కడ జరుగుతుంది. చుట్టూ నుంచి తిరిగిపోవాలంటే మటుకు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. వ్యవసాయానికి కూలినాలు పోవాలన్నా కానీ ఎటు పోవడానికి దారి అనుకూలంగా లేదు మాకు.
చింతలపాలెం మండలం మేళ్లచెరువు మండలానికి కూడా అన్ని ఊర్లకి ఇటు నుంచే పోతామండి. ఇప్పుడు ఈ బ్రిడ్జి కూలిపోవడం వల్ల నాలుగు రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ నుంచి సిమెంట్ ఇండస్ట్రీలకు కానీ, స్కూల్ పిల్లలు వెళ్ళడానికి కానీ, ఇక్కడ ఖుషి స్కూల్, అభ్యాస స్కూల్ మేళ్లచెరువు మండలంలో ఉంది. ఈ స్కూళ్ళకి బస్సులు వెళ్ళడానికి కానీ అన్ని విధాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా దీని చుట్టూ వేరే రూట్లో ఆల్టర్నేట్ రూట్ వెళ్ళాలంటే సింగారం, నల్లమండగూడెం ఆ రూట్లో వెళ్ళాల్సి వస్తుంది. అది దూరం అవుతుంది. అదేవిధంగా మా పొలాలు ఇక్కడే ఉన్నాయి. మా పొలాలకి వెళ్ళాలన్నా కానీ ట్రాక్టర్ వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. సో పూర్తిగా ఇబ్బంది అవుతుంది.
మేము ఇక్కడ నుంచి ఇప్పుడు బ్యాంక్ కాడికి వచ్చినాం సార్. బ్యాంక్ కాడికి వచ్చి ఈ బ్రిడ్జి కూల్చాక ఆ బ్రిడ్జిలోంచి దిగి ఇప్పుడు బ్యాంక్ కాడికి నడిచిపోవటం, అసలు కాడు పోవాలన్నా కూడా బహు ఇబ్బందిగా ఇగో బళ్ళు కూడా ఆడబెట్టినాం సార్. బళ్ళు పెట్టి అంతా ఇబ్బందిగా ఉంది. ఇది దబానా తొందరగా బ్రిడ్జి కడితే మంచిది అని కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ త్వరితగతిన ఈ బ్రిడ్జిని నిర్మించాలని చెప్తున్నారు. ఈ ప్రాంతం నుంచి, ఈ రహదారి నుంచి పులిచింతల ఇతర ఆంధ్ర ప్రాంతానికి పలు రూట్లలో కూడా ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తుంటాయి. నిత్యం తమ అవసరాల కోసం మేళ్లచెరువు వెళ్తాము. ఈ బ్రిడ్జి కూలిపోవడంతో ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా తమ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యం లేకపోవడంతో, ఈ బ్రిడ్జి కూలిపోవడంతో స్కూల్ యాజమాన్యం కూడా బస్సులు కూడా నడపడం లేదని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జిని నిర్మించాలని స్థానికులైతే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, కందిబండ.